నమస్తే everyone, my name is mvn Kashyap. I'm a life coach. ఒక మనిషిని ఇమోషనల్గా స్టేబుల్గా స్ట్రాంగ్గా చేయటం నా పని. ఇప్పుడు నేను చెప్పబోయే ఒక అమ్మాయి చరిత్ర. ఆ అమ్మాయికి 31 సర్జరీలు అయినాయి, బాడీ మీద 180 కుట్లు పడ్డాయి, స్పైనల్ కార్డ్లో tumour, chest below paralysis, wheel chair తప్ప ఇంకో ఆప్షన్ లేదు. కానీ ఈ డిజేబిలిటీ, ఈ ప్రాబ్లమ్స్ ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి అనుకున్నది సాధించటానికి మధ్యలో అవరోధంగా నిలబడలేకపోయినాయి. ఆ అమ్మాయి ఏం సాధించింది? Dhyan Chand Khel Ratna award, Arjuna award, Padmashri, మొట్టమొదటి పారాలింపిక్స్లో సిల్వర్ మెడల్ సంపాదించిన మొట్టమొదటి వ్యక్తిగా ఆ అమ్మాయి చరిత్ర సృష్టించింది. ఎవరి అమ్మాయి? అసలు ఈ అమ్మాయి స్టోరీ ఏంటి? ఈ అమ్మాయి స్టోరీ, ఈ అమ్మాయి జీవితం డిసిప్లిన్ అనే ఒక పదానికి అద్భుతమైన నిర్వచనం. వెళ్ళి అమ్మాయికి 6 ఏళ్ల వయసులో అమ్మాయికి స్పైనల్ కార్డ్లో ట్యూమర్ వచ్చింది. ట్యూమర్ వస్తే హాస్పిటల్కి తీసుకుపోయారు, డాక్టర్స్ సర్జరీస్ చేశారు, కొన్నేళ్ళు బెడ్ రెస్ట్, బెడ్ మీద ఉంది, రెస్ట్ తీసుకుంది, క్యూర్ అయిపోయింది, స్కూల్కి వెళ్ళింది, స్కూలింగ్ కంప్లీట్ చేసింది, కాలేజ్ అయిపోయింది, గ్రాడ్యుయేషన్ అయిపోయింది, లైఫ్ రెగ్యులర్గా నడుస్తుంది, పెళ్ళయింది, భర్త ఇండియన్ ఆర్మీలో సోల్జర్, ఇద్దరు అమ్మాయిలు పుట్టారు, 30-32 ఏళ్ళ వయసు, చాలా సాఫీగా లైఫ్ గడుస్తుంది. 1999లో ఇండో పాక్ వార్ వచ్చింది, ఆపరేషన్ విజయ్, ఇండియా పాకిస్తాన్ కొట్టుకున్నాయి కదా. ఆ యుద్ధంలో భారతదేశానికి సేవ చేయటానికి ఆ అమ్మాయి భర్త కార్గిల్కి వెళ్ళాడు. కానీ ఎవరికి తెలియంది ఏంటంటే ఈ అమ్మాయి తనతో తాను తన జీవితంతో జీవితాంతం ఒక యుద్ధం చేయబోతుంది అని ఎవరు ఊహించలేకపోయారు. ఉన్నట్టుండి రాత్రి పడుకుంటే స్పైనల్ కార్డ్లో చిన్నప్పుడు వచ్చిన ట్యూమర్స్ మళ్ళీ రీఅపియర్ అయినాయి. ఆ అమ్మాయి ఏమనుకుందంటే మళ్ళీ సర్జరీలు చేస్తారు, నెల 2 నెలలు బెడ్ మీద పడుకోవాల్సి ఉంటుంది, ప్రాబ్లం ఏముండదు. కానీ ఈసారి ఒకటో రెండో సర్జరీస్తో పోలేదండి. దగ్గర దగ్గర 31 ఆపరేషన్స్ జరిగినాయి, మైనర్ మేజర్ ఆపరేషన్స్. 180కి పైగా కుట్లేశారు ఆ అమ్మాయికి. కొన్ని రోజులు ఈ ఆపరేషన్లు గడిచినాయి. భర్తకు తెలియదు ఈ విషయం అంతా, ఆయన యుద్ధం చేస్తున్నాడు. అంతా అయిపోయింది, బెడ్ మీద పడుకోబెట్టారు. ఈ అమ్మాయి ఏమనుకుందంటే ఓకే నేను లేస్తాను, నడవగలుగుతాను అనుకుంది. ఇంత జరిగిన తర్వాత డాక్టర్లు వచ్చి ఏం చెప్పారంటే మ్యాక్సిమం 7 days, 7 రోజుల తర్వాత నువ్వు లేచి నడవటం అనేది జీవితంలో ఎప్పటికీ జరగదు, వీల్ చైర్ ఒక్కటే ఆప్షన్. ఈ అమ్మాయి మనస్థితి ఏమై ఉండాలి? హార్ట్ బ్రోకెన్ అంటాం కదా, అసలు మైండ్లో ఏం రన్ అయి ఉండాలి? అది బాధపడి ఉండాలా, భయం అనాలా, ఎంతో ఇమోషనల్ సునామీ వచ్చి ఉండాలి కదా. ఇంతలో ఒక అమ్మాయి భర్త ఇండో పాకిస్తాన్ వారు ఇండియా గెలిచింది, చాలా ఆనందంగా ఇంటికి వచ్చాడు, నేను దేశానికి సేవ చేశా అని. ఇంటికొచ్చి చూస్తే తన వైఫ్ వీల్ చైర్లో కూర్చొని ఉంది. షాక్ అయ్యాడు. ఆ అబ్బాయి మనస్థితి ఏమై ఉండాలి? ఆ అబ్బాయి మీద అది ఎట్లా ఇంపాక్ట్ పడి ఉండాలి? ఇంట్లో పిల్లల మీద ఇది ఇంపాక్ట్ ఎలా పడి ఉండాలి? You are getting my point. రోజులు గడుస్తున్నాయి. రోజులు గడుస్తున్న కొద్దీ ఒక నిస్పృహ, ఏం చెయ్యలేకపోతున్నా నేను, ఒక బాధ అమ్మాయిలో పెరగటం మొదలుపెట్టినాయి. బయట జనాలు కామెంట్లు చేయటం మొదలుపెట్టారు, నువ్వేం చేయలేవు, నువ్వు ఉద్యోగం చేయలేవు, ఏమీ చేయలేవు, అసలు ఉద్యోగం పక్కన పెట్టు, ఇంకేమన్నా పక్కన పెట్టు, నీ కూతుర్లకు నువ్వు మంచి తల్లిగా ఉండగలుగుతావా లేదా అని మాకు డౌట్ ఉంది. ఉంటారు కదండి బయట జనాలు మాట్లాడేవాళ్ళు. ఆ అమ్మాయికి చికాకు పుట్టింది. ఆ అమ్మాయి ఏమందంటే, నేను ఏదో సాధిస్తా, ఏదో చేద్దాం, అదంతా పక్కన పెడదాం, అసలు నేను ముందు ఈ రూమ్లో నుంచి బయటపడాలి, ఈ వీల్ చైర్ నుంచి నాకు స్వాతంత్రం కావాలి. ఫిజికల్గా కుదరదు వీల్ చైర్ నుంచి బయటికి పోవటం, కానీ మెంటల్గా ఈ వీల్ చైర్ నుంచి నాకు స్వాతంత్రం కావాలి, నాకు మెంటల్ ఫ్రీడమ్ కావాలి, ఏదో ఒకటి నేను మొదలు పెడతా, కామ్గా ఉండను అని చెప్పి. తనకి స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం, కానీ ఈ కండిషన్స్లో sports is not a joke. ఆమె మొట్టమొదటి మొదలుపెట్టిన స్పోర్ట్స్ స్విమ్మింగ్ అండి. ఆ కండిషన్లో స్విమ్ చేయటం అంటే సరదా కాదు. అసలు ఆ అమ్మాయికి నేర్పించిన కోచ్కు దండం పెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కొన్ని రోజులు స్విమ్మింగ్ చేసింది. తర్వాత ఆ స్విమ్మింగ్ చేస్తుంటే ఆ అమ్మాయికి ఏమనిపించిందంటే, నేను ఏదో ఒక స్పోర్ట్స్లో నా దేశాన్ని నేను రిప్రజెంట్ చేయాలి అని చెప్పి డిసైడ్ చేసుకుంది. సో అథ్లెటిక్స్లోకి వెళ్ళింది, జావెలిన్ త్రో కొన్ని రోజులు చేసింది, కొన్ని మెడల్స్ గెలిచింది జావెలిన్ త్రోలో. తర్వాత షార్ట్ పుట్ ఎంచుకుంది. ఒలింపిక్ గేమ్స్లో, పారాలింపిక్స్లో, పారాలింపిక్స్ అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్కి పెట్టే స్పెషల్ ఒలింపిక్స్, ఒలింపిక్స్లో షార్ట్ పుట్ కేటగిరీలో ఇండియాని రిప్రజెంట్ చేయడానికి వెళ్ళింది. 2016 2016లో రియో పారాలింపిక్స్లో షార్ట్ పుట్ కేటగిరీలో సిల్వర్ మెడల్ గెలిచింది. పారాలింపిక్స్లో మొట్టమొదటి మెడల్ సాధించిన వ్యక్తి ఇండియాకి ఆమె. అమ్మాయా అబ్బాయా ఆ కేటగిరీ కాదండి, అసలు మెడల్ అప్పటి వరకు ఎవరూ సంపాదించలే. అయితే ఆ కేటగిరీలో గోల్డ్ లేదు, హైయెస్ట్ సిల్వర్ అనమాట. సో ఆ అమ్మాయి గెలిచింది ఫస్ట్ ప్రైజ్, వచ్చింది సిల్వర్ అయినా ఫస్ట్. ఈ స్టోరీ అన్నిటికీ ఇంతకా అమ్మాయి పేరేంటయా అంటే, ఆ అమ్మాయి పేరే దీపా మలిక్. మీరు గూగుల్ చేయొచ్చు, దీపా మలిక్. ఈ దీపా మలిక్ నేను ఒకసారి 2019లో కర్మవీర్ చక్ర అవార్డ్స్ అని చెప్పి కొంతమందికి అవార్డ్స్ ఇచ్చారు. నేను అవార్డు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ అమ్మాయికి కూడా అవార్డు ఇచ్చారు. అమ్మాయికి వెరీ హై క్యాడర్ అవార్డు వచ్చింది. నేను ఆ అమ్మాయిని కలిశాను. ఆ అమ్మాయిని కలిసినప్పుడు ఈ స్టోరీ అంతా విన్న తర్వాత, దీపా నీ వల్ల అసలు ఎలా కుదిరింది ఇదంతా, ఎంతో మంచి లైఫ్ నుంచి ఉన్నట్టుండి లైఫ్ మొత్తం మారిపోయింది. ఆ స్థితిలో నీ మైండ్లో ఏదో నువ్వు చేసావు, అది చేస్తే తప్ప ఈ లెవెల్కి రావటం కష్టం. మీరేం చేశారు అసలు అంటే, ఆ అమ్మాయి చెప్పిన ఫస్ట్ పదం ఏంటంటే డిసిప్లిన్. ఆ అమ్మాయి ఏమందంటే, కశ్యప్ ప్రతి ఒక్కళ్ళకి డ్రీమ్స్ ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళకి చాలా ఆ డ్రీమ్స్ ఉన్న వాళ్ళలో చాలామందికి వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం కూడా ఉంటుంది, బిలీఫ్ ఉంటుంది, డ్రీమ్స్ ఉంటాయి, ప్లాన్స్ ఉంటాయి, కానీ అచీవ్ చేసేది చాలా తక్కువ మంది. తేడా ఏంటయ్యా అంటే డిసిప్లిన్. డిసిప్లిన్ అంటే నేనిచ్చే నిర్వచనం ఏంటంటే being comfortable in uncomfortable situation. అంటే సిచ్యువేషన్ అన్కంఫర్టబుల్గా ఉన్నా కానీ నేను ఆ సిచ్యువేషన్లో కంఫర్టబుల్గా ఉండగలగటానికి మనకు సహాయం చేసే అత్యద్భుతమైన బ్రహ్మాస్త్రమే డిసిప్లిన్. మనకు నచ్చకపోయినా చేయాల్సిన పని, అది నచ్చకపోయినా సరే చెయ్యగలిగేటట్టు చే మెంటల్ పవరే డిసిప్లిన్. నేను ఎగ్జాంపుల్ చెప్తా.
దీపా మలిక్ స్టోరీయే తీసుకోండి. ఆ అమ్మాయికి రోజు పోయి జిమ్ముకు పోయి ఎక్సర్సైజ్ చేయటం చాలా అన్కంఫర్టబుల్గా ఉండేది, నచ్చేది కాదు, కానీ గోల్ కోసం చేసింది. ఆ అమ్మాయికి ఇష్టమైన ఎన్నో ఫుడ్ని వదిలేయాల్సి వచ్చింది. ఎందుకంటే అది తింటే వెయిట్ పెరుగుతుంది, వెయిట్ పెరిగితే అందరు చేసే ఎక్సర్సైజ్లు ఆ అమ్మాయి చేయలేదు, మళ్ళీ అథ్లెటిక్స్లో రిప్రజెంట్ చేయలేదు. సో ఎంతో చికాకున్నా నచ్చకపోయినా ఆ తినే వాటిని అన్ని వదిలేసింది. ఎంతో ఇష్టం లేని పదార్థాలు ఆ అమ్మాయి తిన్నది, ఎందుకంటే శారీరక శక్తి కోసం. ఇష్టం లేదు కానీ తిన్నది, ఇష్టం లేదు కానీ ఎక్సర్సైజ్ చేసింది, ఇష్టం లేదు కానీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసింది. రీజన్ ఆ గోల్ రీచ్ అవ్వటానికి. ఇష్టం లేకపోయినా ఆ పని అవసరం కాబట్టి చెయ్యాలి కాబట్టి ఆ చెయ్యటానికి వచ్చే ఎనర్జీ అదే discipline. My dear friends, discipline is very powerful. కాకపోతే అన్ఫార్చునేట్లీ ఏమైందంటే, డిసిప్లిన్ అనగానే మనకు చిన్నప్పటి నుంచి మనకు నేర్పింది ఏంటంటే డిసిప్లిన్ అంటే అదొక పనిష్మెంట్. గూగుల్లో కూడా డిసిప్లిన్ అని కొడితే పనిష్మెంట్ అని వస్తుందండి. డిసిప్లిన్ అంటే పనిష్మెంట్ కాదు. స్కూల్లో మనకు నేర్పిందంటే డిసిప్లిన్ అంటే ముక్కు మీద వేలేసుకొని కూర్చోవటం, అది కాదండి డిసిప్లిన్ అంటే. డిసిప్లిన్ అంటే ఒక 50 రూపాయల స్టోన్ని, ఒక 50 రూపాయల స్టోన్ తీసుకొని దానిలో పనికిరాంది తీసేస్తే 50,000 రూపాయల స్టాచ్యూ అవుతుంది. డిసిప్లిన్ అంటే ఏంటంటే మనకి ఏదైతే పనికిరాదో, పనికిరాదు అంటే మన గోల్ అచీవ్ చేయడానికి మనకి ఏవేవైతే పనికిరావో, అది మంచా చెడా పక్కన పెడదాం, ఏదేదైతే పనికిరాదో దాన్ని తీసేసే టూలే discipline. My dear friends, it's a very very powerful tool. Again I'm saying, discipline is being comfortable in uncomfortable situations. My dear friends, లైఫ్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఛాలెంజెస్ వస్తాయి, కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, డిస్ట్రాక్షన్స్ ఉంటాయి, డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ దీపా మాలిక్ మనకు నేర్పింది ఏంటయా అంటే, డిసిప్లిన్తో గనక మైండ్ని గనక డిసిప్లిన్ గనక చెయ్యగలిగితే మనం అనుకున్నది సాధించవచ్చు. My dear friends, discipline yourself, sculpt yourself and reach your goals, just like Deepa Malik.